మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడుతోంది. విమాన సేవలు ఆలస్యం కావడమో రద్దు చేయడమో జరుగుతూ ఉండడంతో ప్రయాణికుల అవస్థలు వర్ణనాతీతం. ఈ నేపథ్యంలో భారత్లోని విమానయాన సంస్థలు పలు సేవలను మాన్యువల్గా నిర్వహిస్తున్నాయి. చేతి రాతతో బోర్డింగ్ పాసులు ఇస్తున్నారు. ఇండిగో, స్పైస్జెట్ తదితర విమానయాన సంస్థలు భారత్లో తీవ్ర ప్రభావానికి గురయ్యాయి. దీంతో ప్రయాణికులను మాన్యువల్గా చెక్ చేసి చేతిరాతతో కూడిన బోర్డింగ్ పాస్లు ఇస్తున్నారు. పలువురు ప్రయాణికులు ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా పంచుకుంటున్నారు. మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్య తమ ఆన్లైన్ సేవలు తీవ్రంగా ప్రభావితమయ్యాయని, వాటిని వీలైనంత త్వరగా పునరుద్ధరించేందుకు కృషి చేస్తున్నామంటూ విమానయాన సంస్థలు ప్రయాణికులకు ప్రకటనల ద్వారా తెలియజేస్తున్నాయి. అయినా విమానాల రద్దుకు సంబంధించి ప్రయాణికులకు ముందుగా సమాచారం లేకపోవడం వల్లే అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు.
నా పేరు విష్ణుప్రియ అండి. నా ఫ్యామిలీ పిల్లలు అక్కడ ఉన్నారు. మేము హైదరాబాద్ నుంచి వచ్చిన పిల్గ్రిమ్స్ అండి. ఆ, శ్రీవారి దర్శనం కోసం వచ్చాము. ఫ్లైట్ వచ్చి సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఇండిగో ఫ్లైట్. మామూలుగా వీళ్ళు ఏదన్నా డిలే ఉన్నా ఏదన్నా మెసేజ్ ఎస్ఎంఎస్ ఇస్తారు. అలాంటిది ఈరోజు ఏ రకమైన ఇంటిమేషన్ లేదు. తిరుపతి నుంచి ఆల్ the way మేము రేణిగుంట వచ్చాము. వచ్చి జస్ట్ ఎంటర్ అయ్యే ముందుగా మాకు చెప్పారు. ముందుగా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇప్పటికిప్పుడు మేము పిల్లల్ని, చంటి పిల్లల్ని పెట్టుకొని వేరే ఆప్షన్స్ చూసుకోవాలి. ఇప్పుడు వీళ్ళ వీళ్ళకి టికెట్స్ అయ్యే ఖర్చు కంటే కూడా మాకు ఇప్పుడు బయట హోటల్స్ కానీ లేదు ఫుడ్ కానీ ఈ ఖర్చులు ఎక్కువైపోయేది కాకుండా ఇబ్బంది కూడా మళ్ళీ మా రెస్ట్ ఆఫ్ the day రేపు ఏవైతే ప్రోగ్రామ్స్ పెట్టుకున్నామో అవన్నీ కూడా డిస్టర్బ్ అయిపోయే సిచ్యువేషన్ అనమాట. క్యాన్సిల్ చేసి క్యాన్సిల్ చేసి రిఫండ్ ఇవ్వండి అని అడిగితే కూడా వాళ్ళు కౌంటర్లో వాళ్ళు చెప్తున్నారు లింక్ పంపించారంట, ఎస్ఎంఎస్కి లింక్ పంపించారు. ఆ లింక్ మేము చెక్ చేస్తే ఆ లింక్ కూడా ఓపెన్ అవ్వట్లేదు. క్యాన్సిల్ చేసే ఆప్షన్ మాకే, మేము క్యాన్సిల్ చేయలేదు అనుకోండి రిఫండ్ కూడా మాకు ఇవ్వరు అనమాట. అలాంటి పరిస్థితి.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.